మనకి ఇప్పుడు చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనం మధ్య బంగాళాఖాతం ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. అది రానున్న 24 గంటల్లో 13వ తారీఖు కల్లా కూడా ఒక అల్పపీడనంగా కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది మనకు ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇది రానున్న ఆ తర్వాత 48 గంటల్లో మరింత తీవ్రత చెంది వెల్ మార్క్డ్లో ప్రెషర్గా కూడా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకొక ఉపరితల ఆవర్తనం నార్త్ ఇంటీరియర్ కర్ణాటక వద్ద కేంద్రీకృతమైంది. విండ్షియర్ జోన్ కూడా ఈ ఉపరితల ఆవర్తనం నుండి బంగాళాఖాతంలో ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం వరకు కూడా కేంద్రీకృతమైంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణలో ఈ 5 రోజులు కూడా విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అట్లాగే భారీ వర్షాలు కూడా ఈరోజు తూర్పు ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ఎల్లో వార్నింగ్స్ అవి ఈరోజు 12వ తారీఖున మనం చూసుకున్నట్లయితే కుమరం భీం, అట్లాగే మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, పెద్దపల్లి, కరీంనగర్, జనగాం ఈ ప్రాంతాలకు జారీ చేయటం జరిగింది. మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ ఉరుముల మెరుపులు 30 నుంచి 40 కిలోమీటర్ ప్రతి గంటకు కూడా గాలులు వీచే అవకాశం ఉంది. ఇక చూసుకుంటే రేపు ఎల్లుండా, రేపు ఉదయం నుండి కూడా మోడల్స్ ఆధారంగా చూసుకుంటే మనకి సెంట్రల్ జిల్లాల్లోని ఎక్కువగా ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఇక మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, యాదాద్రికి రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా, భద్రాద్రి, ఇక మన జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హైదరాబాద్, రంగారెడ్డి, సిద్దిపేట్, మేడ్చల్ ఈ ప్రాంతాలకు ఆరెంజ్ వార్నింగ్స్. ఈ ఈశాన్య జిల్లాలైనటువంటి కుమ్రం భీం, మంచిర్యాల్, ఇక పెద్దపల్లి, కరీంనగర్ పరిసర జిల్లాలకు ఎల్లో వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. అయితే ఆ పిదప ఈ సిస్టమ్ అనేది మనకు వాయు దిశగా కదిలే అవకాశాలు ఉన్నందున వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్లోని వికారాబాద్, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, అట్లాగే ఈ కామారెడ్డి, నిజామాబాద్ ప్రాంతాల్లో ఎక్కువగా ప్రభావం కనిపించి అక్కడ కూడా మనం రెడ్ వార్నింగ్స్ 15th, 14thకి జారీ చేయటం జరిగింది. ఇక నార్త్ వెస్ట్ డిస్ట్రిక్ట్స్ కూడా దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ తోటి హెవీ రెయిన్ఫాల్స్ ఉండే అవకాశం ఉంది.